ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నూతన సంవత్సరంలో ఈ రీతిగా కలుసుకోవడానికి ప్రభు ఇచ్చిన మంచి సమయం కొరకు ఆయనకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం. ఆయన కృపే లేకపోయి ఉంటే మనం నిన్నటి వాళ్ళం, ఈరోజు వరకు సజీవంగా ఉన్నాం. ఇది మన అర్హత, మన ఆరోగ్యమో కాదు, కేవలం ఆయన కృప మాత్రమే. ఈ పరిచర్య ఎన్నో సంవత్సరాలుగా కొనసాగడానికి ప్రభు యొక్క కనికరమే కారణం. దానికి మనం సర్వదా కృతజ్ఞత చెల్లిద్దాం. మీ అందరి ప్రార్థనలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దినాలు గడిచే కొద్దీ పరిస్థితులు ప్రతికూలంగా మారడం కనపడుతూ ఉంది. మీకు గుర్తొచ్చినప్పుడు తప్పకుండా ఈ దైవ సేవకుడిని జ్ఞాపకం చేసుకోండి. మనం జీవిత పాఠశాల అనే అంశాన్ని అధ్యయనం చేస్తున్నాం. ఈ అధ్యయనంలో యోసేపు గారు ఆయన జీవితం వాస్తవానికి బైబిల్ గ్రంథంలో అద్భుతంగా ఎన్నో మలుపులు తిరుగుతూ ప్రయాణం చేసిన జీవితాలు ఎన్నో ఉన్నాయి. అందులో అతి శ్రేష్టంగా కనిపించేటువంటి జీవితం యోసేపు గారిది కూడా ఒకటి. ఆయన బాల్యం నుండి ఎలా ఉన్నారో, మరణం వరకు ఎలా ఉన్నారో ఆ సంగతులన్నీ పరిశుద్ధాత్మదేవుడు మనందరి కోసం వ్రాయించారు. ఆదరణ ఉంటుంది, ప్రోత్సాహం ఉంటుంది, ఓదార్పు ఉంటుంది, హెచ్చరిక ఉంటుంది, లోపాలను సవరించుకోవడం కోసం దిద్దుబాటు దొరుకుతుంది. ఇవన్నీ ఉంటాయి ఇందులో.
అంత మాత్రమే కాకుండా దేవుని ఉనికిని గురించిన స్పృహ ఈ పాఠశాలలో స్పష్టంగా మనకు కనిపిస్తుంటుంది. ఈరోజు చాలాసార్లు మనం మనుషుల వంక చూస్తాం, పరిస్థితుల నడుమ వారు తప్పకుండా సాయం చేస్తారని ఎదురు చూస్తాం. కానీ జరిగేదేమిటి చూడండి దయచేసి. ఇప్పుడు ఆదికాండం 40వ అధ్యాయం, 40వ అధ్యాయంలో 14వ వచనం. కాబట్టి నీకు క్షేమము కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నా యందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము. ఇది యోసేపు గారు పానదాయకుల అధిపతితో చెప్పిన మాట. ఇక 23వ వచనం చదవండి. అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనక అతన్ని మర్చిపోయాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన మా దేవ, హృదయపూర్వకంగా ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. మీరు మాకు మరో సంవత్సరాన్ని ఇచ్చారు. ఈ రీతిగా మా ప్రియులందరినీ కలుసుకోవడానికి కృప చూపించారు. ఎంతైనా నమ్మదగిన వారని నిరూపించుకున్నారు నాయన. కేవలం మేము సజీవులంగా బ్రతికి ఉండడం మాత్రమే కాదు, నీ పని చేసే అవకాశాన్ని కూడా మాకు ఇచ్చారు. మీ వాక్యాన్ని ధ్యానించే వినే అవకాశాన్ని ఇచ్చినందుకే కృతజ్ఞత చెల్లిస్తూ ఈ మా ప్రియులైన కుటుంబాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. వారికి మీ సమాధానాన్ని అనుగ్రహించండి. వారు మిమ్మల్ని ఎరిగిన వారైతే వారి అంతరంగాలు మిమ్మల్ని బట్టి సంతోషించినట్లు మీ కృపను కనపరచండి. ఎరిగిన వారైతే మిమ్మల్ని ఎరిగి నిత్యజీవాన్ని పొందడానికి కూడా కృప చూపించండి. అనేకులు ఈ కార్యక్రమం కోసం ఎదురు చూస్తున్న వారున్నారు. వారందరి ఆకలిని బట్టి మీరు వర్తమానం ఇస్తున్నారు. మీ దాసుడు వట్టివాడు మీ ఆత్మచేత నింపండి. ఈ మా సమయాన్ని దీవెనగా మార్చండి. యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నన్ను జ్ఞాపకం చేసుకోమని యోసేపు గారు పానదాయకుల అధిపతిని అడిగారు. ఆయనకు క్షేమకాలంలో క్షేమం 3 దినాలకే క్షేమం వచ్చింది. కల భావం చెప్పిన 3 దినాలకే క్షేమం వచ్చింది. ఈ క్షేమం కలిగిన అనంతరం అక్కడ రాసిన మాట ఏమిటంటే, యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతన్ని మర్చిపోయాను. యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతన్ని మర్చిపోయాను. అవును, ఈ పానదాయకులకి అధిపతికి ఇల్లు ఉండదా? భార్య పిల్లలు ఉండి ఉండరా? చెరసాల్లో ఏం జరిగిందో వారితో చెప్పకుండా ఉండుంటాడా? అయినా ఎందుకు జ్ఞాపకం చేసుకోలేదు? ఎందుకు మర్చిపోయాడు? మనకు తెలియదు.
కొన్నిసార్లు కొంతమంది మీద మనం కష్టం పెంచుకుంటాం, వారు మనల్ని జ్ఞాపకం చేసుకోలేదని. మనం వారికి సహాయం చేశాం కదా, మాట సాయమన్నా చేశాం కదా, కానీ వాటిని జ్ఞాపకం చేసుకోమని అభ్యర్థించాం కదా, వారు మనల్ని మర్చిపోయారే. చేసిన ఉపకారాన్ని మర్చిపోవడం న్యాయమేనా అని మనమున్న చెరసాల వంటి అనుభవాల మధ్య, పరిస్థితుల మధ్య తప్పనిసరిగా బాధపడుతుంటాం, వేదన చెందుతుంటాం. అయితే ఒక మాట చెప్తాను, అనేకసార్లు అనేక మంది భక్తుల జీవితాల్లో కూడా ఇవి తటస్థించాయి. దయచేసి మీరు నాతో పాటు ఒకసారి యోబు గ్రంథం దగ్గరికి రండి. 19వ అధ్యాయం 14వ వచనం చదువుతాను. నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మర్చిపోయి ఉన్నారు అన్నాడు. ఇలాంటి పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. 13వ వచనంలో అంటాడు, నా సోదర జనము నాకు దూరము చేసి ఉన్నారు, నా నెలవరులు నాకు కేవలం అన్యులైరి అన్నాడు. ఇది యోబు గారి జీవితంలోనికే కాదు, యోసేపు గారి జీవితంలోనే కాదు, నీ నా జీవితాలను కూడా వచ్చే సమయాలు ఉన్నాయి, వచ్చి వచ్చి ఉన్నాయేమో ప్రస్తుతానికి తెలియదు. నా అనుకున్నవారు మనకు దూరం అయిపోవడం, నా అనుకున్నవారు మర్చిపోవడం, ప్రాణ స్నేహితులు అనుకున్నవారు మర్చిపోవడం అనేది ఎంత నొప్పితో కూడిన సంగతో ఎప్పుడైనా ఆలోచించారా? ఇంటి ముందు నుంచి వెళ్ళిపోతుంటారు. మనం ఇంట్లో దుఃఖంలో ఉన్నామని తెలుసు, మనం బాధలో ఉన్నామని తెలుసు, మనం సమస్యలో ఉన్నామని తెలుసు. పలకరింపునకు కూడా నోచుకోని పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. అలాంటి సందర్భాలలో ఏ వ్యక్తి అంతరంగమైనా వేదన చెందకుండా ఉంటుందా? ఊహించండి. ఒక యోబు, ఒక యోసేపు, అంతేనా? కాదు. మరో మాట కూడా చూద్దాం. దయచేసి యిర్మీయా గ్రంథం దగ్గరికి రండి. యిర్మీయా గ్రంథం దగ్గరికి వస్తే యిర్మీయా గ్రంథంలో 30వ అధ్యాయం, 30వ అధ్యాయంలో ఒకసారి చూద్దాం. వచనం 14వ వచనం, నీ స్నేహితులందరూ నిన్ను మరిచి ఉన్నారు, వారు నిన్ను గురించి విచారింపరు. ప్రభువే చెప్పాడు. ఎవరిని గురించి? యిర్మీయాను గురించి. యిర్మీయా గారి పరిస్థితి కూడా అదే, ఆ దేశ పరిస్థితి అదే. ఇక్కడ ఒక మాట, మన ఊహకు అందని మాట కనిపిస్తుంటుంది. అది 13వ వచనంలో, నేను నీకు కఠిన శిక్ష చేసి నిన్ను గాయపరిచి ఉన్నాను అని ప్రభువే చెప్పాడు. ఆ జనాంగానికి కఠిన శిక్ష వేసి గాయపరిచింది ఎవరు? ప్రభువే. అవును, యోసేపు గారు చేసిన తప్పు ఏమి లేదు, యోబు గారు చేసిన తప్పు ఏమి లేదు, కానీ ఇశ్రాయేలు చేసిన తప్పులు చాలా ఉన్నాయి. వారికి గాయమైంది. అక్కడ నీ స్నేహితులు నిన్ను మరిచి ఉన్నారని ప్రభు అన్నారు. ఇప్పుడు మూడు సందర్భాలు మన కళ్ళ ముందున్నాయి. యోబు గారు కానీ, యోసేపు గారు కానీ, ఇశ్రాయేలు జనాంగం కానీ, ఈ మూడు సందర్భాల దగ్గర మరోబడిన అనుభవం మనకు కనపడుతుంది. మేలు పొందిన వారు మర్చిపోయారు, ప్రాణ స్నేహితులు మర్చిపోయారు, స్నేహితులు మర్చిపోయారు. యోబుకైనా ఈ జనాంగానికైనా గాయం చేసింది ప్రభువే. యోసేపుకు చెరసాలకు అనుమతించింది ప్రభువే. ఆలోచించండి, ఇలాంటి సందర్భంలో ప్రజల చేత మరోబడిన అనుభవం మన అంతరంగాలలో ఎంత వేదనకు గాయానికి కారణమవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? వారు అసలు పట్టించుకోరు. వారికి మనం అంటే ఎంత ప్రాణంగా ఒకప్పుడు ఉండేవారో ఇప్పుడు దాని నుండి దూరం అయిపోయిన పరిస్థితి ఏర్పడినప్పుడు అంతరంగాలు వేదనకు గురవుతాయి, బాధకు గురవుతాయి, దుఃఖానికి గురవుతాయి. వచ్చి ఆదరించి అందులో నుంచి బయటికి తేగలిగిన స్థాయిలో ఉండి కూడా రాకపోవడం అనేది వారి ఎడల నేరం అవుతుందేమో కానీ నీ ఎడల నా ఎడల అది క్షేమం అవుతుంది. ఇది మనం ఎన్నడూ మర్చిపోకుండా సంగతి. మరి వ్యక్తులు మర్చిపోవడం ఒక ఎత్తు, కానీ అదే యిర్మీయా గారు విలాపవాక్యాలు రాస్తూ ఒక మాట అన్నారు. దయచేసి చూడండి, 3వ అధ్యాయంలో 17వ వచనంలో ఇలా అన్నాడు, నెమ్మదికిని నాకును ఆయన బహుదూరం చేసి ఉన్నాడు, నేను మేలు ఎట్టిదో నేను మర్చి ఉన్నాను అని. ఎవరో మర్చిపోవడం ఒక ఎత్తు అయితే, మేలు జరగకుండా కాలం గడిచిపోతున్నప్పుడు మేలు అనేది ఎట్టిదో మర్చిపోయి ఉన్నాను అని. ఒక్కోసారి చాలా ఆశ్చర్యం అవుతుంటుంది దేవుని కార్యాలు. అవసరతలో ఉన్నప్పుడు అది ఎంత పెద్ద అవసరత అయినా ధనం దగ్గర ఆయన చేయి చాపి సమృద్ధినిచ్చి అవమానపడకుండా కాపాడతారు. కానీ ఏదో ఒక సమస్య వద్ద, కుటుంబ సమస్య కానీ సహవాస సమస్య కానీ, ఆ సమస్యను అలాగే ఉండనిస్తారు ఆయన. ఎందుకు ఏమో తెలియదు. యోసేపును ఎందుకు మర్చిపోయాడు? యోబును ఎందుకు మర్చిపోయారు? ఇశ్రాయేలు జనాంగాన్ని ఎందుకు మర్చిపోయారు? దాని వెనుక ఆయనకు ఒక సంకల్పం ఉంది. ప్రజలు జ్ఞాపకం చేసుకుంటే అది వాళ్ళ గొప్పతనం అవుతుంది. ప్రజలు సాయం చేస్తే ఆ ఘనత వారికి చెందుతుంది. కానీ అందుకోసం కాదు కదా. మనం ఆయనకు చెందినవారం, ఆయన సొత్తైన ప్రజలం. ఆయన మనల్ని విడిచిపెట్టరు. ప్రస్తుతానికి ఆయన ఇది మనకు ఒక తర్ఫీదుగా అనుమతించారు. వీటన్నింటి ద్వారా పాఠాలు నేర్చుకోవడం కోసం ఆయన మనకు వారు జ్ఞాపకం చేసుకోకుండా ఉండేటువంటి మంచి ఏమనాలి, మంచి కార్యాన్ని ఆయన చేశారు. వాళ్ళు జ్ఞాపకం చేసుకోకపోవడమే మంచిది, వారు మన దగ్గరికి రాకపోవడమే మంచిది, వారు ఏ మేలు చేయకపోవడమే మంచిది. మేలు చేసి అటు తరువాత గొప్పలు చెప్పుకునే వ్యక్తులు దూరంగా ఉండడం ఎంత అవసరమో కదా. అలాంటి సమయంలో మేలంటే మర్చిపోయాను అని మనం బాధపడడం కూడా సహజమే. బాధపడకుండా ఉండలేం, మనము రక్తమాంసాలు కలిగిన వాళ్ళం కదా. కానీ ఒక మాట కీర్తనాకారుడు అంటాడు, చూడండి ఏమన్నాడు ఆయన. ఆ మాటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. దేవుని కృతజ్ఞత చెల్లించకుండా ఉండలేం. ఈ పరిస్థితుల నడుమ ఆయన ఆ కీర్తనను మన కోసం అన్ని వేల సంవత్సరాల క్రితం రాయించిన మాట ఏ రీతిగా మర్చిపోగలుగుతాం? ఒకసారి చూడండి. 9వ కీర్తన 18వ వచనం, దరిద్రులు నిత్యము మరువబడరు.
యోసేపైనా, యోబైనా, యోసేపైనా, ఇశ్రాయేలు జనాంగమైనా నిత్యము మరవబడతారా? మరవబడరు. ఆయన తగిన కాలాన్న తప్పక జ్ఞాపకం చేసుకునే దేవుడు ఆయన. ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన జ్ఞాపకం చేసుకున్న రోజున నీ కన్నీరు తుడవబడుతుంది. ఆయన జ్ఞాపకం చేసుకున్న రోజున నీ సమస్య పరిష్కారం అవుతుంది. ఆయన జ్ఞాపకం చేసుకున్న రోజున మేలంటే ఏమిటో నువ్వు స్పష్టంగా చూస్తావు. ఆయన జ్ఞాపకం చేసుకున్న రోజున మనం ఎవరం అనేది స్పష్టంగా రుజువు అవుతుంది. ఆయన మన ఎడల కలిగి ఉన్న ఆ అమూల్యమైన సంకల్పాన్ని మనం కృతజ్ఞతాపూర్వకంగా ఆయన చేసిన ప్రతి కార్యాన్ని జ్ఞాపకం చేసుకుని సంతోషించకుండా ఉండలేం. గోతిలో తోసేసినందుకు సంతోషమే కలుగుతుంది. ఇష్మాయేలీలకు అమ్మేసినందుకు సంతోషమే కలుగుతుంది. పోతీఫర్ ఇంటికే అమ్మినందుకు సంతోషం కలుగుతుంది. పోతీఫర్ ఇంటిలో ఎంత నమ్మకంగా ఉన్నా అన్యాయంగా తీర్పు తీర్చబడినందుకు సంతోషం కలుగుతుంది. అదే చెరసాలలో ఉండడం కూడా సంతోషానికి కారణమవుతుంది. దేవుడు ఏ కార్యాన్ని అనవసరంగా చేయడు అని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మర్చిపోవడం అనేది ఒకవేళ దేవుని సంకల్పంలోనే భాగం అయితే దాని గురించి కూడా కృతజ్ఞత చెల్లిస్తాం. నేను అనుకున్నట్టుగా త్వరగా వెలుపలికి వచ్చేసుంటే ఎక్కడికి వెళ్ళేవాడిని? తిన్నగా బయలుదేరి మా ఇంటికి వెళ్ళేవాడిని, అంతేగా, మా అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళిపోయేవాడిని. కానీ కళ ద్వారా పొందిన స్ఫూర్తి నెరవేర్చబడాలి అంటే, ఇంటి వారికి పట్టడన్నం పెట్టేవాడుగా ఉండాలి అంటే, ప్రపంచపు ఆకలి తీర్చేవాడుగా ఉండాలి అని అంటే, సమస్యలో ప్రజలు నిన్ను మర్చిపోవడం అనేది ఓ పరిష్కారం అవుతుందేమో ఊహించు, ఆలోచించు ఒకసారి. ఊహకు అందదు కాదు. ఇప్పుడు దుఃఖంగా ఉంది, ఇప్పుడు సమస్యలో ఉన్నాం గనక వేదనగా ఉంది. ఈ రోజున మనం ఉన్న సమస్య వద్ద ఎటు తోచని వాళ్ళంగా అయిపోయాం. అందరూ పరిష్కారం పొంది అందరూ మేలుంది చక్కగా వెళ్ళిపోతుంటే ఇంకా అక్కడే మిగిలిపోవడం అనేది దుఃఖం కాకపోతే ఏమవుతుంది? ఖచ్చితంగా దుఃఖమే అవుతుంది. కానీ నేను మనందరికీ తెలిసిన, మనందరికీ ఇష్టమైన ఒక వచనాన్ని తిరిగి జ్ఞాపకం చేస్తాను. దయచేసి మీరు చూడండి. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15, 16 వచనాలు చూద్దాం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
ఈ మాట కన్నీళ్లు తెప్పించే మాట కాదా? కష్టం కొనసాగుతూనే ఉన్నప్పుడు, సమస్య ఇంకా అలాగే ఉన్నప్పుడు, అన్యాయపు తీర్పులో మిగిలిపోయి నువ్వు ఉండిపోయినప్పుడు, ప్రజలు నిన్ను అన్యాయం చేసినప్పుడు, స్నేహితులు నీకు దూరం అయిపోయి మర్చిపోయినప్పుడు, నీ ద్వారా ఉపకారం పొందిన వాళ్ళందరూ అసలు నీ దగ్గరికే రాకుండా దూరం అయిపోయినప్పుడు, వాస్తవం అండి, అధికారం ఉన్నప్పుడు ప్రజలు నీ చుట్టూ ఉంటారు, ధనం ఉన్నప్పుడు నీ చుట్టూ మూగుతారు, నీకు బలం ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు నీ చుట్టూ ఉంటారు. అవన్నీ ఒక దినాన్న అధికారం పోయినా, ఆస్తి పోయినా, ఆరోగ్యం పోయినా చివరికి వాళ్ళెవరూ కంటికి కనిపించనే కనిపించరు. నాకు బాగా జ్ఞాపకం, నాన్న తన ఆస్తులు అమ్మేసిన తరువాత అప్పటి వరకు ఇంటికి ఎంతమంది చుట్టాలు వచ్చేవాళ్ళు చెప్పడానికి వీలయ్యేది కాదు. విస్తారంగా వచ్చేవారు. అమ్మ ఉదయం వెలిగించిన పొయ్యి రాత్రి 11 గంటల వరకు వెలుగుతూనే ఉండేది. అప్పుడు కట్టెల పొయ్యిలే కదా. వచ్చేవారు వస్తుండేవారు, పోయేవారు పోతూ ఉండేవారు. అమ్మ వంటకు విరామం ఉండేది కాదు. కానీ ఎప్పుడు ఆస్తులు పోయాయని, నాన్న అప్పులు పాలయ్యాడని తెలియగానే ఒక్కరు కనిపిస్తే ఒట్టు అంటామే, అలా ఒక్కరు నాన్నవారు ఎవ్వరూ లేరు. ఇంకా దుఃఖకరమైన సంగతి ఏమిటంటే, ఎవరో ఒకరు వచ్చి ఇలా సంగతి, ఆ ఆఫీసరు మీ బావగారని తెలిసింది, ఒకసారి మీరు వస్తారా, మాకు సాయం చేసి పెట్టాలని అడిగితే, నాన్న తనకు సెలవున్న రోజున బయలుదేరి వాళ్ళని తీసుకుని ఆయన దగ్గరికి వెళితే చూసి పిలిచి పలకరించి, ఏమిటి ఇలా వచ్చేవయ్యా అని అడిగితే, ఇలా సంగతి బావగారు, వీరు మనకు కావలసిన వాళ్ళు, వాళ్ళ యొక్క సమస్య ఇది అని చెప్తే, సరే సరే రేపు రమ్మను అని చెప్పారు. రేపు రమ్మంటున్నారు కదా, రేపు వెళ్ళండి పరిష్కారం చేస్తారులేని వచ్చారు నాన్న. ఆ తర్వాత వాళ్ళు వెళితే, అంటే వాడు ఎవరినో తీసుకుని వస్తే నేను చేస్తాను అనుకున్నారా మీరు అన్నాడట. ఆ రోజు వెళ్తే వాళ్ళు వచ్చి నాన్నతో మాట అన్నప్పుడు నాన్నెంత కృంగిపోయాడు నాకు గుర్తుంది. ఇంకా వాస్తవానికి అన్నీ పోయాక ఎవరూ మిగలరు, కానీ అన్నీ సమకూరాక మళ్ళీ అందరూ గుమికూడతారు. ఇది లోకం యొక్క నైజం. కానీ అప్పుడైనా ఇప్పుడైనా నిన్ను మరువనివాడు, విడువనివాడు, ఎడబాయనివాడు. ఆయన అన్నాడు, తల్లి మర్చిపోతుందేమోనయ్యా, నేను నిన్ను మర్చిపోను. 14 వచనంలో అంటాడు, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరిచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుతురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా ఎరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. ఏమిటి దీనికి అర్థం? దేవుని సంకల్పం ఎంత అమూల్యమైందో. ఆయన మరిచివేవాడు కాదు, అరచేతుల్లో చిక్కుకుంటున్నవాడు మనల్ని. ఆయనకు అవసరమైన రూపం, అవసరమైన సామర్థ్యత, అవసరమైన జ్ఞానం, అవసరమైన వివేకం, అవసరమైన పరిణితి నీ నా జీవితాల్లోనికి వచ్చేటంత వరకు ఆయన ఖచ్చితంగా తన చేతుల్లో మనల్ని చిక్కుకుని చేసేవాడు. మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఎంత చేసినా దేవునికి మనమేమి ఇవ్వగలం? అంతేకాదు, ఇంకా ఏమన్నాడో తెలుసా? నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనే ఉన్నాయి. అంటే నువ్వు నా కనుదృష్టిలో ఉన్నావయ్యా, నీ చుట్టూ కాపుదలుంచింది నేనే. అవును, గోతులో నుంచి తీసింది ఎవరు? నేను కాదా? సరిగ్గా తీసుకుని వచ్చి పొతిఫర్ ఇంటికి అమ్మించింది ఎవరు? నేను కాదా? ఆ దినాన్న అన్యాయం జరుగుతున్నప్పుడు చూసి చూడనట్టుగా ఊరుకున్నది నేను కాదా? నేనే. అప్పుడే జోక్యం చేసుకుని నీ నిర్దోషత్వాన్ని నిరూపించేస్తే వాళ్ళు తప్పు చేశారనే సంగతి వాళ్ళని 10 మందిలో అవమానపరిస్తే ఏం ప్రయోజనం ఉంటుంది? కాదు కదా. నేను ఒక సంకల్పం చొప్పున నేను తీసుకుని పెడుతున్నాను, అందుకని చెరసాల్లో ఉంచాను. ఆలస్యం 2 సంవత్సరాలు అయింది. చూడండి మీరు 41వ అధ్యాయం మొదటి వచనం. 2 ఏండ్లు గడిచిన పిమ్మట, 2 ఏండ్లు గడిచిన తరువాత ఫరో ఒక కల కన్నాడు. రాజుకొచ్చిన కల పానదాయకుల అధిపతికి యోసేపును జ్ఞాపకం చేస్తుందని ఎవరు ఊహించారు? దేని ద్వారా చేసిన మేలును ఉపకారాన్ని గుర్తు చేసుకుని కృతజ్ఞత చెల్లించే మనసు వ్యక్తులు కలుగు చేయగలిగిన దేవుడు కాడు ఆయన? కాడా ఆయన? ఖచ్చితంగా ఆయన ఏదో ఒక సమయాన్న మన ఎడల వారికి కృతజ్ఞతాబుద్ధి పుట్టించే దేవుడు ఆయన. తప్పకుండా వారిలో కృతజ్ఞతాబుద్ధి నేను పుట్టిస్తాను అని వాగ్దానం చేసేవాడు ఆయన. ఆయన మనల్ని మరువనివాడు, విడువనివాడు, మన కోసం తన ప్రాణమే పెట్టినవాడు. మనం ఏమడిగినా తప్పకుండా చేస్తాడు. కానీ ఆలస్యం కావచ్చు, కంగారు పడకండి, ఎదురు చూద్దాం. దేవుని కార్యాలు, ఆశ్చర్యాలు మన జ్ఞానానికి అందవు. ఆయన ప్రేమించే వారి కోసం ఆయన సిద్ధపరిచినవి, ఆయన దాచి ఉంచినవి అవి ఇప్పుడు కంటికి కనిపించటం లేదు, హృదయానికి గోచరం కావడం లేదు గనుక దుఃఖం పాలవుతాం. కానీ ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు సిగ్గుపడడని, కలవరపడడని లేఖనాన్ని తిరిగి గుర్తు చేసుకుని కృతజ్ఞత చెల్లిద్దాం, తలలు వంచుదాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన గొప్పదేవ, కొద్ది మాటలు చెప్పడానికి కృపనిచ్చారు, కృతజ్ఞత చెల్లిస్తున్నాం. మా ప్రియుల అంతరంగాలను మీరు ఆదరించి బలపరిచి మీ నామానికి మహిమ కలుగు చేసుకుందరని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చేవారం కలుసుకుందాం.